జనసేన ఆవిర్భావ దినోత్సవం సభ రాజకీయ పార్టీ సభలా లేదని, సినిమా రిలీజ్ ఫంక్షన్లా అనిపించిందని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. ఈ మేరకు ఆయన శనివారం తాడేపల్లిలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. జనసేన నిన్న ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం అందరం చూసాము. అయితే ఏదైనా ఒక రాజకీయ పార్టీ వ్యవస్థాపక దినోత్సవాన్నో వార్షికోత్సవాన్నో జరుపుకునేటప్పుడు ఇంతవరకు మన ప్రయాణం ఏ విధంగా సాగింది, ఇప్పుడు ఏం చేస్తున్నాము, రాబోయే రోజుల్లో ఒక రాజకీయ పార్టీగా ఎలా ముందుకు వెళ్ళాలి, జనం కోసం ఏర్పాటు చేసినటువంటి పార్టీయే అయితే రాష్ట్ర ప్రజల కోసం ఏం చేస్తాము, ప్రగతి కోసం ఏం చేస్తాము, తెలుగు జాతి కోసం ఏం చేస్తాము అనేటువంటి అంశాలు చర్చించడం, దాని మీద తీర్మానాలు చేయడం అనేటువంటిది సాధారణంగా జరుగుద్ది. కానీ ఈ జనసేన పార్టీ ఆవిర్భావ సభలో అలాంటివి ఏమీ లేవు. అది ఆవిర్భావ సభ లేక ఆడియో రిలీజ్ ఫంక్షన్ అనే విధంగా ఆ సభ జరగడం ఆశ్చర్యకరంగా అనిపించింది. ఎందుకంటే తెలంగాణ గత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రశేఖరరావు గారు చెప్తున్నట్టుగా స్వడ స్వడబ్బా పరస్పర డబ్బా, ఈ ఈ సినిమా రిఫరెన్సులతోటి సినిమా పేర్లతోటి సాగినటువంటి ఉపన్యాసం చూస్తే అది స్వడబ్బా కానీ పరస్పర డబ్బాలు కానీ కనిపిస్తున్నాయి తప్ప జాతి ప్రయోజనాల గురించి కానీ రాష్ట్రం గురించి కానీ మాట్లాడినటువంటి విధానం కూడా అక్కడ ఏది కూడా కనిపించడం లేదు. ఆ సభలో సైద్ధాంతిక బలం ఉంది, పదకొండు సంవత్సరాల పార్టీ నడిపామని మాట్లాడటం మేము విన్నాం. ఏమిటి సైద్ధాంతిక బలం, ఏమిటి మీ సిద్ధాంతం? చెగువేరాతో మొదలుపెట్టి భగత్ సింగ్ని కలుపుకుని, కమ్యూనిజాన్ని కలుపుకుని మీ సిద్ధాంతం ఏమిటి? సోషలిజమా, కమ్యూనిజమా, సెక్యులరిజమా, అంబేద్కరిజమా, లేక బ్రాహ్మణీయ మనుయిజమా? ఏమిటి మీ ఇజం? ఇంతవరకు అసలు ఒక సిద్ధాంతం అనే దాని మీద నిలకడగా నిలబడి ఇది నా సిద్ధాంతం అని చెప్పకుండా సిద్ధాంత బలంతో ముందుకు వెళుతున్నామని చెప్పారంటే అది ఒకవైపు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరొక వైపు గద్దర్ గురించి మీరు మాట్లాడటం జరిగింది. మరి గద్దర్ గారు బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బండిలో వస్తావు కొడక అనేటువంటి రెఫరెన్స్ని మీరు తీసుకుని వచ్చారు. మరి అదే గద్దర్ గారికి బండి సంజయ్ ఎందుకు పద్మభూషణ్? ఇప్పుడు సూడో సెక్యులరిజం అనేటువంటిది వారు ప్రస్తావన చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా మత కలహాలు అనేటువంటివి లేవు. మత సహనం ఉంది, మత విశ్వాసం ఉంది. ఎవరు కూడా మతం పేరిట ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. మరి మీరు ఇప్పుడు కొత్తగా ఈ సమస్యను తీసుకొచ్చారు, కొత్తగా మాట్లాడుతున్నారు. మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో గుళ్ళను కూల్చారు, అప్పుడు మీరు రాజకీయంలో ఉన్నారు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? చర్చిలు కూల్స్తున్నారు, రాజకీయంలో ఉన్నారు, ఎందుకు మాట్లాడట్లేదు? మసీదులు కూల్స్తున్నారు, ఎందుకు మాట్లాడట్లేదు? మీరు సెక్యులర్, నేను సెక్యులర్ అని చెప్పారు, సెక్యులరిజం అని చెప్పారు, సోషలిజం అని చెప్పారు. చెప్పినవి ఏమి పాటించకుండా హిపోక్రసీ చూపిస్తూ ఇప్పుడు రాబోయేటువంటి ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎలక్షన్లకి ఎలా రావాలి, ఏ విధంగా కూటమి నుంచి విడిపోయి నేను స్వతంత్రంగా బీజేపీతో కలిసి గెలవాలి అనే ఒక ఆలోచన చేసి మెజారిటీని కన్సాలిడేట్ చేద్దాం, దానికి మతాన్ని వాడుకుందాం అనే ఒక కుతంత్రం మీ ఆలోచనలో కనిపిస్తుంది తప్ప ఎక్కడా కూడా మతాల మధ్య ఏ రకమైనటువంటి ఇబ్బందులు మన రాష్ట్రంలో లేవు. అదేవిధంగా నేను మరొక అంశాన్ని కూడా ఈ జనసేన అడుగుతున్నాను. నిన్నగాక మొన్న ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు పురుగులు వచ్చాయి మా ఆహారంలో అని చెప్తున్నారు. సంక్షేమ హాస్టళ్లకు చూడండి, వాళ్ళు ఏ రకమైనటువంటి భోజనాలు తింటున్నారు, ఎలాంటి వసతులు ఉన్నారు, అతి దారుణమైనటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉన్నాయి. పక్క రాష్ట్రాలు ఎంతో మెరుగైనటువంటి మౌలిక వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించారు. కాబట్టి వెల్ఫేర్ హాస్టల్స్ని ఇంప్రూవ్ చేయమని చెప్పేసి కూడా నేను అభ్యర్థన చేస్తున్నాను ఈ కూటమి ప్రభుత్వానికి.